నమో వెంకటేశాయ. నేను YERRAGUNTLA BALAJI ఆలయ వ్యవస్థాపకుని మరియు కడప జిల్లా ఆలయాల పరిరక్షణ కమిటీ చైర్మన్. ఈరోజుకు మన ఎర్రగుంట్లలో వెలసినటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం గురించి 2 నిమిషాలు చూపిస్తాను. వీడియో చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇటువంటి ఆలయాలు నిర్మించిన వారికి ధన్యవాదాలు కూడా మనం తెలపాలి. ఎందుకంటే హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడంలో ఫస్ట్ గుడి, తర్వాత బడి, ఇటు దేవాలయాలను మనం అభివృద్ధి చేసిన వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను నేను మొదటగా. ఎందుకంటే ఎంతో శ్రమకోర్చి ఈ దేవాలయాలు నిర్మిస్తారు మరియు మెయింటైన్ చేస్తారు, ఎటువంటి స్వార్థం లేకుండా. కాబట్టి మీరు ఒకసారి చూడండి. ఇటువంటి దాంట్లకు మనం సపోర్ట్ చేస్తాం. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. ఇది లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, కోగటం రోడ్డు పద్మావతిపురంలో వెలసినటువంటి ఈ దేవస్థానం 17 అడుగుల హైటు కాంపౌండ్ వాలు. ఈ కాంపౌండ్ వాల్ ముందర విష్ణుమూర్తి అవతారాలు మరియు మిగిలిన దేవతామూర్తులను ఇక్కడ దాతల సహకారంతో నిర్మించడం జరిగింది. 27 అవతారమూర్తులు ఉన్నారు. ఇది ఉత్తర ద్వారం, ముఖద్వారం. ఇటువంటి దేవాలయం మీరు ఎక్కడ చూసి ఉండరు. వీరు మత్స్యావతారము, కూర్మావతారము, వరాహ అవతారము, రామావతారము, ఇటువంటి అందరూ భక్తుల సహకారంతో, ముఖ్యంగా వెన్నపూస సుబ్బిరెడ్డి గారు, వాళ్ళ బంధువులు, హరికృష్ణమూర్తి తను ఇన్సూరెన్స్ కంపెనీలో పనిచేస్తాడు. ఇలా అందరూ రకరకాల భారతమ్మ, ఆనిమెల భారతమ్మ గారు ఆంజనేయ స్వామి వారు పెట్టారు. తర్వాత ఇట్లా అనేక దేవస్థానంలో ఉన్నటువంటి దేవతామూర్తులను ఇక్కడ అంటే కోరు విగ్రహాలు వీళ్ళందరూ ప్రతిష్ఠ చేయడం లేదు. ఇదంతా అభివృద్ధి చేయాలి. ఫస్ట్ విరాట్ స్వరూపుడు రామాంజనేయుల అనిమెల, తర్వాత లలితామాత, విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, పార్వతీ పరమేశ్వరులు, బ్రహ్మదేవుడు, సరస్వతి మాత, సూర్యభగవానుడు అనిమెల సుబ్బరాయుడు, ఇక్కడ చంద్రుడు శ్రీమతి రామలక్ష్మ పూల అనిమెల, ఇలా ఇట్లాంటి దేవతలు, పత్తి ఈశ్వరెడ్డి, నెమలదిన్నె మురళీ దంపతులు, మునెమ్మ దంపతులు, ఇలా భరత్ రెడ్డి, పత్తి భరత్ రెడ్డి కుమారుడు, తర్వాత ఇలా అనేక దేవతలను ఇక్కడ మనం భక్తులకు తెలియజేయడం కోసము ఈ కాంపౌండ్ ముందర మనం నిర్మించడం జరిగింది. ఈ సువిశాల ప్రాంగణంలో అనేక చెట్లు, ఇవన్నీ 2014 ముందు ఇదంతా చిన్న చిన్నగా చెట్లు పెట్టడం జరిగింది. కొబ్బరి చెట్లు, సపోటా చెట్లు ఇలా పెట్టి ఇదంతా నిర్మించడం, అభివృద్ధి చేయడం. దాదాపు ఎకరా 20 సెంట్లలో స్వామివారు ఇక్కడ కూర్చున్నారు. ఇది స్వామివారి ఆనంద నిలయం. ఇక్కడ స్వామివారికి విమాన వెంకటేశ్వర స్వామివారు కూడా ఇక్కడ ఉన్నారు. ఇది పూజారి రూము, పక్కన వాచ్మెన్కు ఇలా దేవస్థానాన్ని నిర్మించడం జరిగింది. భక్తులందరూ సహకరిస్తున్నారు. ఎర్రగుంట్ల నుండి చుట్టుపక్కల గ్రామాల వారు కూడా మనకు సహకరిస్తున్నారు. కానీ దీని ఇంకా మరింత అభివృద్ధి చేయాలంటే చాలా కృషి పడుతున్నాం. తర్వాత ఇది రాజగోపుర నిర్మాణం. ఈ రాజగోపుర నిర్మాణం ప్రాజెక్ట్ కాస్టు 2 కోట్లు, బడ్జెట్ 60 అడుగుల హైటు. ఇది తూర్పు స్వామివారికి తూర్పు భాగంలో నిర్మిస్తున్నాం. ఇప్పటికీ 20 అడుగులు కృష్ణశిలతో నిర్మించడం జరిగింది. ఈరోజు వరకు 80 లక్షలు లేబర్కే ఇచ్చాం. దాదాపు కోటి రూపాయలు ఖర్చు అయింది. తదుపరి 40 అడుగులు ఇటుకతో నిర్మించడం జరుగుతుంది. ఇది ఈ దేవస్థానం. ఈ 40 అడుగులు ఇటుకతో చేయడం దాదాపు నెక్స్ట్ ఇయరు మార్చి కల్లా కంప్లీట్ చేయాలని సంకల్పం పెట్టుకున్నాం. అలాగే బాలాజీ నిత్య అన్నదాన ట్రస్ట్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దేవస్థానానికి ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్స్ను పెడితే రాలేదు, కానీ బాలాజీ నిత్య అన్నదాన ట్రస్టు ఏర్పాటు చేసిన తర్వాత 12A ఇచ్చారు మనకు. ఈ గుడికి మనము ఎంత తీసుకున్నా మనకు ఎగ్జామ్షన్ ఉంటుంది. కానీ భక్తుల కొరకు కూడా 80G apply చేశాం. 80G apply చేస్తే డొనేషన్ ఇచ్చిన వారికి కూడా ఎగ్జామ్షన్ ఉంటుంది. కాబట్టి భక్తాదులు నిత్య అన్నదాన ట్రస్ట్ కూడా దాతలు ముందుకు రావాలని ప్రతి శనివారము అల్పాహారం సాయంత్రం ఏర్పాటు చేద్దాం అనుకున్నాం. ఇక్కడ మా తల్లిదండ్రులు జటింగ్ నాగన్న, శ్రీమతి జటింగ్ రామక్క గారు, వీరు నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు. నేను వీరికి 6వ సంతానం. మేము 5 మంది అన్నదమ్ములం, ఒక అక్క. ఇక్కడ ఒక స్థల పురాణం, ఎర్రగుంట్ల శ్రీ వెంకన్న స్థల పురాణం అనేది ఈ గుడి ఎందుకు కట్టామనే దానికి ఒక చిన్న పాట ఉంది. ఆ సాంగ్లోనే ఈ దేవస్థానం ఎందుకు నిర్మించామనే దానికి ఆ సాంగులంతా మన రచయిత దువ్వూరి కాశీ విశ్వేశ్వర సుబ్రహ్మణ్యం వారు రాచారు. 29 సాంగ్స్. అందులో ఈ సాంగ్ కూడా అతి ముఖ్యమైనటువంటి సాంగు. ఇది మీరు యూట్యూబ్ ఛానల్లో ఈ సాంగ్ చూడొచ్చు. YERRAGUNTLA BALAJI అనేది యూట్యూబ్ ఛానల్ ఉంది స్వామివారిది. ఎందుకంటే తెలంగాణలో చిలకూరు బాలాజీ ఎంత ప్రాముఖ్యత చెందిందో మన ఆంధ్రప్రదేశ్లో YERRAGUNTLA BALAJI అనేది అంత ప్రాముఖ్యత చెందింది. ఇక్కడ గుడికి బయట స్వామివారికి అష్టలక్ష్మి దేవతలు, వినాయకుడు వీళ్ళు పెట్టాము. ఇక్కడ మహాగణపతి విగ్రహం కొప్పర్తి వారి సౌజన్యం, ప్రతాప్ రెడ్డి గారు, రమణారెడ్డి గారు వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ఇక్కడ 80,000 ఖర్చు పెట్టి ఇక్కడ ఈ విగ్రహాన్ని నిర్మించారు. ఇక్కడ ధనలక్ష్మి అమ్మవారు కల్లూరి వారి సౌజన్యంతో ఓబులరెడ్డి గారు వారి కుటుంబ సభ్యులు ఇక్కడ ఈ అమ్మవారిని నిర్మించారు దాతలు. ఇక్కడ సంతానలక్ష్మి శ్రీ వెంకట సుబ్బయ్య వారి ధర్మపత్ని విజయకుమారి వాళ్ళ తల్లిదండ్రుల పూల బోడన్న వాళ్ళ జ్ఞాపకార్థం ఇక్కడ ఈ విగ్రహానికి వాళ్ళ దాతలు. ఇక్కడ ఆదిలక్ష్మి ద్వారకచెల్ల వెంకట సుబ్బారెడ్డి, శ్రీమతి ప్రభావతి వాళ్ళ కుమారుడు ప్రవీణ్ కుమార్ రెడ్డి వాళ్ళు ఇక్కడ ఈ స్వామివారికి ఇచ్చారు. ఇది స్వామివారి కళ్యాణ మండపం, విశాల కళ్యాణ మండపం. ఇక్కడ దాదాపు 500 మంది కూర్చొని స్వామివారి కళ్యాణం తిలకరించు. ఇక్కడ ఆలయ వ్యవస్థాపకులు ఉండడానికి 2 రూములు, ఇది లైబ్రరీ, ఇది ధాన్యాగారము. తర్వాత గజలక్ష్మి మాత పల్లికర్ణ తిరుమల జగన్నాథ్ దంపతులు నెల్లూరు వారు ఈ దాతలు ఈ విగ్రహానికి. ఈ విగ్రహం మహావిష్ణు అనంత సౌజన్య శేషతల్పం. దీనికి ద్వారకచెల్ల వెంకట సుబ్బారెడ్డి గారు వారి శ్రీమతి సరోజమ్మ గారు వాళ్ళ పిల్లల పేరుతో ఈ విగ్రహాన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది. ఇక్కడ ధాన్యలక్ష్మి గారు ముత్యాలరెడ్డి కోడూరు వారి జ్ఞాపకార్థం వాళ్ళ ధర్మపత్ని సరోజమ్మ గారు ఈ విగ్రహానికి దాతలు. తదుపరి ఇక్కడ మనము గురునిలయం శ్రీ చాగంటి గారు వచ్చి 15/8/2015లో ఇక్కడ సిద్ధులు ఎవరైనా పూజారులు వచ్చినప్పుడు ఉండడానికి గురునిలయం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఇది స్టోర్ రూము. తదుపరి ఒక 3 రూములు పిలిగ్రిమ్స్ వచ్చేదానికి ఉండడానికి వసతి ఏర్పాటు చేసడం జరిగింది. ఈ సువిశాల ప్రాంగణంలో ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాల్సి ఉంది. ఇప్పటికీ ఆ ఆలయ వ్యవస్థాపకుడిగా నేను 30 లక్షలు 35 లక్షలు ఇప్పటికి నేను ఆల్రెడీ ఇచ్చాను. ఈ రోజుకి 28 లక్షలు డెఫిసిట్లో ఉన్నాను. తాతలు ఈ విగ్రహానికి మా శ్రీమతి గారు వెంకటలక్ష్మి గారు లేదు, మనం కూడా ఒక విగ్రహం పెడదామంటే విజయలక్ష్మి మాతను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ధైర్యలక్ష్మి తిరుమల శెట్టి వెంకటరమణయ్య వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఇక్కడ విద్యాలక్ష్మి వెంగళశెట్టి నారాయణ వారి దంపతులు వాళ్ళు ఇచ్చారు. ఇక్కడ ఉత్తర ద్వారము స్వామివారే ఇక్కడ నిర్మించుకున్నారు. దీనికి ద్వారకచర్ల కుటుంబ సభ్యులు సుబ్బారెడ్డి, కొండారెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యులంతా ఈ ద్వారానికి అయ్యే దాదాపు 2 లక్షలు ఖర్చు అయింది. వారే ఈ ద్వారానికి దాతగా నిన్నారు. ప్రతి సంవత్సరం ఇక్కడ వైకుంఠ ఏకాదశి రోజు మనం ఇక్కడ వాకిళ్ళు 7 వాకిళ్ళు పెట్టి ఇక్కడ మనం ఆ రోజు భక్తులకు దర్శనానికి ఏర్పాటు చేస్తున్నాం. ఇంత దాదాపు ఇది 95 అడుగులు పొడవు దేవస్థానం, 45 అడుగులు వెడల్పు. ఈ సువిశాల ప్రాంగణంలో ఇటువంటి దేవస్థానం నేను చూసినంత వరకు ఎక్కడా మన రాష్ట్రం 5-6 జిల్లాల్లో ఎక్కడా లేదు నేను చూసినంత వరకు. అంటే ఈ మధ్య కాలంలో నిర్మించినటువంటి దేవస్థానాలలో ఇది రాజగోపురం కూడా 60 అడుగుల రాజగోపురం ఈ శతాబ్దంలో ఎవరు నిర్మించలేదనుకుంటున్నాను. అది మా అదృష్టంగా భావిస్తున్నాను. YERRAGUNTLA భక్తాదులకు ఇది ఒక గొప్ప వరము. ఇక్కడ స్వామివారు 6 అడుగుల 10 ఇంచులు ఉంటారు. ఈ సువిశాల ప్రాంగణంలో అమ్మవారు పద్మావతమ్మ, గోదాదేవి ఇక్కడ వెలిసి ఉన్నారు. కావున ఇక్కడ అఖండ దీపం. నాగేశ్వరరావు గారు ఇప్పుడు ప్రస్తుతం ముంబైలో ఉన్నారు, గుజరాత్లో. ఇక్కడ గోదాదేవి అమ్మవారు. కాబట్టి భక్తాదులు మీరు ఈ దేవస్థానాన్ని చూసి తరించి స్వామివారి కృపకు పాత్రలవుతారని నా మనవి. చూడండి. నమో వెంకటేశాయ, నమో నారాయణ.